శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు మరొక 24 గంటల్లో మీ జీవిత భాగస్వామి వలన మీరు షాక్ గురి అవుతారు. జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అసలు వీరికి ఏం జరగబోతుంది? మరొక 24 గంటల్లో తులారాశి జాతకులు మీ యొక్క జీవిత భాగస్వామి వలన ఎటువంటి పరిస్థితుల్లోకి మీరు వెళ్లబోతున్నారు తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల స్వభావాన్ని తెలుసుకోవాలండి. వీరు శారీరకంగా దృఢంగా చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నిస్తారు. ఈ యొక్క తులారాశి వారు బంధాలకు, బాధ్యతలకు అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీరికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. ఇక ఆ యొక్క రాశి వారికి ప్రజా ఆకర్షణ కూడా అధికంగా ఉందంటున్నారు పండితులు. అలాగే ప్రజలకు సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుభవాన్ని కనబరుస్తారు. అయితే ఈ రాశి వారు ఇప్పుడే జాగ్రత్త పడండి. మరొక 24 గంటల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే ఊహించని విధంగా ఉండబోతుంది. వారి కారణంగా మీరు పెను మార్పులు అనేవి చూడబోతూ ఉన్నాయి. మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయ్యి తీరాల్సిందే. ఆ యొక్క మార్పులు అనేవి మీ యొక్క లైఫ్ ని పూర్తిగా మార్చబోతున్నాయి. తులారాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా జరుగుతుందని మీరు ఎప్పుడు కూడా ఊహించే అస్సలు ఉండరు. తులారాశి వారి జీవితంలో మరొక 24 గంటల్లో మీ జీవిత భాగస్వామి రీత్యా ఎటువంటి పెను మార్పులు రాబోతున్నాయి. ఇక ఈ మార్పులకు ప్రధాన కారణం ఏమిటి అంటే గనక తులారాశి వారి యొక్క గోచర గ్రహ స్థితిగతుల ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుణ్ణి గ్రహాలకు రాజు అని పిలుస్తారు. సూర్యుని కదలికల మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం భాస్కరుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక మరొక 24 గంటల్లో ఈ యొక్క సూర్య భగవానుడు తులారాశి వారికి శుభస్థానమైన మీనరాశిలో సంచరించబోతున్నాడు.
దీని కారణంగా తులారాశి జన్మించిన వ్యక్తులు వెలుగులు రాబోతున్నాయి మీ జీవితంలో. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ యొక్క తులారాశి వారికి అదృష్టమైతే వణికించబోతుందని చెప్పాలి. ఈ యొక్క భాగస్వామి రీత్యానే పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది పెను మార్పులు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్య చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల మీరు సంసార బంధంలో ఎన్నో రకాల శుభ ఫలితాలు అయితే చూడబోతున్నారు. అయితే ఇక్కడ మొదట మీరు అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు ఇలా సజెషన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారని అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి మంచి చేయాలనే చూస్తారు. మంచి భావనతో, ఆశావాదంతో, ఆమె మంచితనంతో, ప్రేమతో పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని తులారాశి వారు గ్రహించిన తరువాతన మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. ఇక ఈ సమయంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం ఉన్నది. ఇక ఉద్యోగపరంగా ఉండేటటువంటి సమస్యలు అన్ని కూడాను సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడాను చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. ఇక ఈ సమయంలో తులారాశి వారి యొక్క జాతకంలో శుభ ఫలితాలు, శుభ వార్తలు కూడా వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడాను చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహజాతకులుగా మారిపోతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి వ్యవహారాలు అన్నీ కూడాను అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో అయితే తులరాశిలో పుట్టిన వాళ్లకు అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది. సోదర సోదరీ మణుల సంపూర్ణమైన మద్దతు, సహకారం మీకు లభిస్తుంది. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్లతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు అన్ని కూడాను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో తులారాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువులను కూడాను మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాల్లో మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు సంపూర్ణంగా పూర్తిగా మీకు లభిస్తాయి. ఈ యొక్క తులారాశికి చెందిన వ్యాపారస్తులకు ఈ సమయంలో వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఉద్యోగస్తులు అయితే గనక ఇల్లు లేదా ఫ్లాట్స్ కొనేటటువంటి యోగం ఉంటుంది. అలాగే ప్రభుత్వ రంగాల్లో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోండి.
ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసే పనుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఆదమరుపుగా ఉంటే మాత్రము తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇక ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారికి కోర్టు కేసుల్లో చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలాగే మీరు జీవితంలోని ప్రతి అంశంలో కూడాను మీ మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్టు తీసుకుంటారు. ఎంతో చక్కగా ముందుకు ఆ సపోర్టు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని పొందుకుంటారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుకుంటారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధి అన్నది మీ జీవితంలో చూస్తారు. అంతేకాదండి, మీకు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి పురోగతి, స్థిరత్వం అనేది లభిస్తుంది. కెరియర్ పరంగా ఎదుగుదల చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయం అయితే తప్పక తీసుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే గనక ఆర్థిక పరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడాను చక్కటి ప్రయోజనాలు చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్ని కూడా చాలా వరకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయి అని చెప్పడంలో సందేహం అస్సలు లేదండి. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రయత్నంలో కూడాను మీరు ఊహించిన మార్పు అనేది చూస్తారు. మార్పు అనే కంటే కూడాను మీ జీవిత భాగస్వామి రీత్యా మీ జీవితంలో విజయాన్ని పొందుకుంటారు. ఈ రాశివారు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన విషయానికి వస్తే గనక ప్రతినిత్యం శివారాధన చేయండి. సోమవారం తిథి నాడు శివయ్యకు పాలతో అభిషేకం చేయించడం వల్ల అద్భుత ఫలితాన్ని పొందుకుంటారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఈ రాశివారు గ్రహ దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య తిథి నాడు గోమాతకు ఎర్రని కందులను నానబెట్టి తినిపించండి. గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారాన్ని పెట్టండి. ఇలా చేస్తే తప్పక అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.